అనంతపురం జిల్లా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మిక సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో మంగళవారం A P municipal workers and employees federation మరియు ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ సిఐటియు అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేపట్టారు. యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సూరి నారాయణ, రామాంజనేయులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను కార్మికులకు వర్తింపజేయాలని, కరోనా కష్టకాలంలో పనిచేసిన కార్మికులను పని భద్రత కల్పించాలని, పారిశుద్ధ్య కార్మికులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ట్రెజరీ ద్వారా జీరో వన్ జీరో ప్రకారం వేతనాలు అమలు చేయాలని, రెగ్యులర్ కార్మికులకు సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పింఛన్ పద్ధతి ప్రకారం ఓపీఎస్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. కార్మికుల సమ్మె చేయడంతో మున్సిపాలిటీలోని చెత్త ఎక్కడ పడితే అక్కడే నిలబడిపోయింది. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకురాలు నిర్మలమ్మ, సిపిఎం మండల కార్యదర్శి రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షురాలు Venkatalakshmi, municipal workers and employees federation union అధ్యక్ష కార్యదర్శులు సూర్యనారాయణ, రామాంజనేయులు, ఉపాధ్యక్షుడు మహేష్, సహాయ కార్యదర్శి Sunkanna, treasurer Balaranganna, union committee సభ్యులు హరి, రత్నాలు, బాలు, ఈశ్వరయ్య, నాగేంద్ర, ఆంజనేయులు, నాగరాజు, రాజశేఖర్, చంద్ర, సుధాకర్, లక్ష్మీ, లక్ష్మీదేవి, ఇంజనీరింగ్ వర్కర్ యూనియన్ ఉపాధ్యక్షులు రాజా, ప్రధాన కార్యదర్శి రవిశంకర్, ట్రెజరర్ మురళి, నాయకులు శేఖర్, నరసింహ, నక్కాశేఖర్, ముత్యాలు, షరీఫ్ స్వామి తదితరులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దగ్గర రండి పా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత. సిఐటియు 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 సిఐటియు.
మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం వెంటనే అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం వెంటనే అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే. C I T U, C I T U, C I T U.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే. అమలు చేయాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే. అమలు చేయాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు.
పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. సిఐటియు, సిఐటియు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
ఏడ పోయినాడు ఏడ పోయినాడు
గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే. సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే. సిఐటియు, సిఐటియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ సమస్యలు వెంటనే.
ఫస్ట్ ధన్యవాదాలు. మా గుత్తి మున్సిపాలిటీలో మేము ఈరోజు సమ్మెలోకి వెళ్ళాము. కావాల్సిన మా డిమాండ్స్ మా వర్కర్లందరికీ పర్మనెంట్ చేయాలని, రెండు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, మూడు స్కిల్లు సెమీ స్కిల్లు ఇవ్వాలని, మాకు కావాల్సిన సదుపాయాలు, మాకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ మాకు ఇవ్వాలని గవర్నమెంట్కి డిమాండ్ చేశాం. గవర్నమెంటు మాకి త్వరలోనే డిమాండ్లను పరిష్కరించాలని కోరుచున్నాం.
అంటే మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఏడ ఇప్పటివరకు పని చేయలేదనా?
మున్సిపల్ ఈరోజు ఎక్కడా కానీ మా మున్సిపల్ వర్కర్లు ఎక్కడా కానీ పని చేయడం లేదు. కావున ప్రతి ఒక్కరూ మాకి ఈ సమ్మెను సహకరించాలని కోరుచున్నాం. మున్సిపాలిటీ వర్కర్స్ యూనియన్ తరపున నా పేరు రామాంజులు, ప్రధాన కార్యదర్శి. ఈరోజు మేము సమ్మెలోకి వెళ్ళాము. మా ప్రత్యేక డిమాండ్స్ ఏమంటే మాకి పర్మనెంట్ చేయమని కోరుచున్నాం ప్రభుత్వాన్ని. అలాగే లేదా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, లేదా మా ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి స్కిల్లు, సెమీ స్కిల్లు అమలు చేయాలని, అలాగే మాకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ వచ్చేంత వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని కోరుచు ప్రభుత్వ.
మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఈరోజు ఇరవై ఆరో తారీఖు మున్సిపాలిటీ వర్కర్సు సమ్మెలోకి దిగడం జరిగింది. మళ్ళీ ఈరోజు సమ్మెలోకి రావడం ప్రధాన ఉద్దేశం, ఇంతకుముందు గతం నుంచి కానీ ప్రభుత్వం పైన అనేకమైన ఒత్తిళ్లు మున్సిపాలిటీ కార్మికులు తేవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వరకు ప్రభుత్వం స్పందించలేదు. మళ్ళీ ఇంతకుముందు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హామీ ఇవ్వడం జరిగింది. పారిశుద్ధ్య కార్మికులకి వేతనం ఎంత ఇచ్చినా కానీ తక్కువే అని ఆ రోజు చెప్పడం జరిగింది. మళ్ళీ ఆ రోజు పర్మనెంట్గా చేస్తానని చెప్పినాడు. మళ్ళీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాం, ఆ రోజు చెప్పిన మాటను నిలుపుకోమని ఈరోజు మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు ఈ స్ట్రైకులు ఇట్లగిన కొనసాగిస్తే గిన మొత్తం పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇంజనీరింగ్ కార్మికులు కానీ ఇంజనీరింగ్ కార్మికులు అయితే అనేక ప్రమాదాలతో ఈరోజు వాళ్ళు పని చేయడం జరుగుతుంది. ఈరోజు ఎలక్ట్రికల్ మళ్ళీ పోల్లు అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి, తాగునీటి సమస్యలు అయితేనేమి, ఇవన్నీ అనేకమైన వాళ్ళు కష్టాలు పడుతున్నారు. మళ్ళీ కనీస పనికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఈరోజు ప్రభుత్వం వాళ్ళకి చెల్లించాలా. మళ్ళీ ఏవైతే ఆరు డిమాండ్లు ఉన్నాయో మళ్ళీ అవి కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కార్మికులకు సంబంధించి మున్సిపాలిటీ కార్మికులకు సంబంధించి వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలని ఈ రోజు రైతాంగంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఓకే.
ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ వర్కర్ల సమ్మె, నిరవధిక సమ్మె మొదలైంది. అదేవిధంగా మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ వర్కర్లకు సమ్మె ఈరోజే మొదలైంది. వీరి యొక్క డిమాండ్స్ కోసం ఈరోజు నిరవధిక సమ్మెని ప్రారంభించాము. అయితే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ సమస్యలకి స్పందించి ఏవైతే సమాన పనికి సమాన వేతనం ఉందో అదేవిధంగా రెగ్యులర్ చేయాలని మొత్తం ఆరు డిమాండ్ల పైన ఈరోజు ఈ యొక్క టెంట్ దగ్గర సమ్మె నిర్వహించడం జరిగింది. అయితే చాలా చోట్ల ఈ యొక్క సమ్మెలు జరుగుతున్నాయి వర్కర్లవి. అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పద్నాలుగు రోజుల నుంచి కూడా ప్రభుత్వానికి గోడు చెప్తున్నారు, అయినప్పటికీ దిగడం లేదు. ఈరోజు మున్సిపల్ వర్కర్లది కూడా ఇదే రకంగా గనుక ఆయన స్పందిస్తే భవిష్యత్తులో ఈ యొక్క మండలం గుత్తి మండలం వచ్చేసి ఏడ శుభ్రతగా ఉండదు. కాబట్టి ఆయన అంగన్వాడీ వర్కర్ల విషయంలో ఎలా స్పందించాడో వీళ్ళ విషయంలో అలా స్పందిస్తే భవిష్యత్తులో ఇబ్బంది పడేది వచ్చే గవర్నమెంట్ అని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు పాదయాత్ర ముందు ఏదైతే హామీలు ఇచ్చారో మున్సిపల్ వర్కర్లకైతేనేమి, అంగన్వాడీ వర్కర్లకైతేనేమి ఎంత చాలా మందికి వాగ్దానం ఇచ్చారు. సమాన పనికి సమాన వేతనం ఇయ్యరా ఇయ్యలేరా అని చెప్పి టీడీపీ టీడీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఆ రోజు. మళ్ళీ ఈ రోజు ఈయన ఎందుకు అదే పద్ధతిలో నడుస్తున్నాడని చెప్పి మేము సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఆయన జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఇప్పటికైనా స్పందించి ఈ యొక్క కార్మికుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.